హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనము చేయబోయే రెసిపీ మెత్తడితో దోసకాయ చేద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము రండి. నేను 200 గ్రాములు తీసుకున్నానండి మెత్తళ్ళు. చక్కగా తలకాయలన్నీ తీసేసి తోకలు కట్ చేసుకొని శుభ్రం చేసుకొని పెట్టుకున్నాను. ఒకటి దోసకాయ తీసుకున్నానండి పెద్ద సైజు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు ముక్కలు చేసుకున్నా, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, తగినంత సాల్ట్, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు అండి నానబెట్టుకున్నాను వేడి నీటిలో. మనం ఇప్పుడు ముందుగా ఈ మెత్తళ్ళు తీసుకున్నాం కదండి, వీటిని వేడి నీటిలో చక్కగా వేడి నీటిలో మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మనం బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, కొంచెంసేపు ఒక 10 మినిట్స్ ఇట్లా నాని అనుకోండి, మనకి చక్కగా కూర అనేది బాగుంటుంది. అలా చేసుకోండి. వేడైందండి, ఆయిల్ పోస్తున్నా. కొంచెం మనకి వీటికి ఆయిల్ పడుతుందండి. నీసు వాసన అనేది లేకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ పోసుకోవాలి. మసాలాలు, ఉప్పు, కారం బాగా పడతాయి. ఇప్పుడు మనం దీనిలో తాలింపు గింజలు ఏమి వేయమండి. ఫస్ట్ ఆనియన్స్ వేస్తాను. మనం దోసకాయ అయినా వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు. వీటన్నిటిలో కూడా బాగుంటాయండి. మెత్తళ్ళు కానీ, ఉప్పు చేపలు కానీ, ఎండు రొయ్యలు అయినా కానీ. నేనైతే ఈరోజు మెత్తళ్ళు చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసానండి. ఇప్పుడు దీనిలో పసుపు వేసుకుందాము. పసుపు కొంచెం వీటిని వేగనిద్దాము. ఇప్పుడు మనము వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాం కదండి మెత్తళ్ళు, వాటిని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కుందామండి. చక్కగా ఇట్లా వేడి నీళ్ళు నానబెట్టుకుని కడుక్కోండి. దాని మీద ఉన్న మురికంతా పోయి ఇదిగో చూడండి ఎట్లా వస్తుందో, చాలా బాగా నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా 2-3 సార్లు మనం వంపేసుకుంటే బాగుంటాయి. ఈ మెత్తళ్ళు శుభ్రం కడుక్కుందామండి. ఇసుక ఉంటుందండి, అందుకని మనం జాగ్రత్తగా కడుక్కోవాలి. ఇప్పుడు దీనిలో వేస్తున్నానండి. మన అల్లము, ఉల్లిపాయ అన్నీ వేగిపోయినాయి చక్కగాను దీనిలో వేస్తున్నా. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తానండి. ఇవన్నీ కలిపి వేయించుకుందాము. ఒక 2-3 నిమిషాలు అట్లా వేయించుకుందామండి. మనకి నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది తింటుంటే మనకి ఆ చేప. ఇదిగోండి చక్కగా మనకు చూసారా ఎట్లా అయిపోయినాయో. ఇప్పుడు నేను మనం కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు చూడండి.
దీనిలో ఇప్పుడు ఉప్పు కారము వేసుకున్నామండి. ఆల్రెడీ చేప ముక్కల్లో మనకి ఉప్పు అనేది ఉంటుంది కదండి ఎండు చేపలకి, అందుకని తగ్గించి వేసుకోవాలి చూసుకొని. చాలిపోయిన తర్వాత వేసుకోవచ్చండి. కొంచెం వేస్తున్నాను. దీనిలో కారం పట్టుద్దండి. 2 స్పూన్లు వేసాను కారం. జస్ట్ కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నామండి. ఒకసారి మనం చూద్దామండి. ఇదిగోండి, చక్కగా మనకి ఉడికిపోతుంది కదా. దీనిలో మనము చింతపండు పులుసు పోసుకుందామండి. ఇప్పుడు ఇట్లా వేగాలి, లేకపోతే అస్సలు బాగోదు కూర. చక్కగా ఇట్లా మీరు కూడా ఇట్లా వేయించుకోండి. నానబెట్టుకున్న చింతపండు పులుసు పిండి పోస్తానండి. పోసుకున్నామండి. కొంచెం వాటర్ పోసుకొని దోసకాయ ముక్క ఉడకాలి కదండి మనకి. కొంచెం దోసకాయ ముక్క ఉడికేటప్పటికి కొంచెం మనకి టైం పడుతుంది. చూసారా, ఇంకొన్ని వాటర్ పోసుకొని పోస్తాను. ఇప్పుడు చక్కగా సరిపోను మనకి పులుసు పిండానండి నేను. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని మనము ఈ దోసకాయ ముక్క అనేది ఉడకాలి కదండి. మంచిగా మూత పెట్టి పెట్టుకుందాము. స్టవ్ మీడియంలో పెట్టుకొని పెట్టుకుందాము. ఇప్పుడు మన కర్రీ ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. ఆహా, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం ఇప్పుడు దీనిలో కొంచెం జీరా పౌడర్ వేద్దాం. మనం జీరా పౌడర్ ఎందుకంటే టేస్ట్ ఉంటుంది, మనకి గ్యాస్ ట్రబుల్ ఉన్నా కానీ తగ్గిపోతే హ్యాపీగాను టేస్ట్ వస్తుంది, అన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుందండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను గరం మసాలా కూడా వేసేస్తున్నా. గరం మసాలా కొంచెం కొత్తిమీర వేస్తానండి. ఇవన్నీ వేసి ఒక 2 మినిట్స్ చాలండి. ఇదిగోండి ఉడికిపోయింది మంచిగా ముక్క కూడా. చూసారా ఎలా కనిపిస్తుందో. ఒక 2 మినిట్స్ అంటే ఒకసారి మనం ఉప్పు కారం చూసుకుందామండి. నేను చూడను, అసలు వేస్తే సరిపోతుంది. పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇంకా మళ్ళీ వేసేది లేదు. ఇప్పుడు ఇది వేసాం కదా, ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మనం బౌల్లోకి తీసుకుందాం. 2 మినిట్స్ అయిపోయిందండి. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు మన కర్రీ దోసకాయ మెత్తవాళ్ళ కర్రీ పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని బౌల్లో తీసుకుందాం.
చూసారండి ఎంత బాగుందో, ఎమ్మి ఎమ్మీగా తింటుంటే ఆహా అనిపిస్తుంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. చాలా అంటే చాలా స్మెల్ అదిరిపోతుంది. ఇంట్లో నేను ఒక్కదాన్ని తినేది, ఎవరు తినరండి. కానీ ఇంతింత వండుతాను, కొంచెం కొంచెం వండటం నాకు అస్సలు రాదు. మన దోసకాయతో మెత్తళ్ళ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి నేను టేస్ట్ చూసి చెప్తాను, చూడండి ఎలా ఉందో. ఇదైతే వేడి వేడిగా కాలిపోతుంది. సూపర్ అండి. Thank you.